ఏంటన్నయ్యా నువ్వు చేసింది అని మీరా నిలదీస్తూ ఉంటే, అమ్మ మీరా అది మీ వదిన అని శరత్చంద్ర టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. మీరింకేమీ మాట్లాడొద్దన్నయ్యా, నువ్వు ఇంకేమీ కూడా చెప్పొద్దు. మీరే సర్వస్వం అనుకున్నాను, మీ మాటే వేద వాక్కు అనుకున్నాను. కానీ మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. మీరు ఇంకేమీ మాట్లాడకండి, నేను మీతో డైరెక్ట్గా మాట్లాడాలి, వెంటనే వచ్చేయండి, ఎక్కడ ఉన్నారు మీరు అని మీరా చెప్పడంతో సరేనమ్మా ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. అపూర్వ మీరాకి మొత్తం నిజం తెలిసిపోయింది, నేను నేరుగా మీరాతోనే మాట్లాడాలంట అని శరత్చంద్ర అనడంతో లేదు బావా నేను మాట్లాడతాను, మీరు వెళ్ళకండి అని అపూర్వ అంటుంది. మీరా నన్ను చంపేసినా ముఖంపై చీకొట్టినా ఏం చేసినా పర్వాలేదు, నేను మీరా చేతుల్లో కావాలంటే హాయిగా చచ్చిపోతాను, నేనే వెళ్ళి మాట్లాడతాను అపూర్వ, ఇంకేమీ మాట్లాడకు అని శరత్చంద్ర బయలుదేరి వెళ్తాడు. అసలు మీరాకి ఆ కేపీగాడు నిజం చెప్పనని చెప్పాడు కదా, మరి మీరాకి ఎలా నిజం తెలిసింది, ఎవరు చెప్పి ఉంటారు, ఆ కేపీగాడే చెప్పాడా అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత కేపీ చీకట్లో ఒక చోట నిలబడి అంతకుముందు జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భూమి కోసం కేపీ వెతుక్కుంటూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తాడు. అక్కడ అంతా చిందరవందరగా ఉండటం చూసి భూమి భూమి అని కేకలు పెడుతూ ఇల్లంతా కలయి తిరుగుతూ వెతుకుతూ ఉంటాడు. ఒకచోట వాచ్మెన్ స్పృహ కోల్పోయి ఉండటంతో వాడి ముఖంపై నీళ్లు చల్లి, ఏంటి నువ్వు ఇలా పడిపోయి ఉన్నావు, భూమి ఎక్కడా అని అడగటంతో భూమి గారు వచ్చారా, నాకు తెలియదండి, అపూర్వ గారు వచ్చి అయ్యగారిని తీసుకువెళ్ళిపోయారు, తర్వాత ఎవరో వెనుక నుండి నా తలపై బలంగా కొట్టారు, అప్పటి నుండి నేను స్పృహ కోల్పోయి ఉన్నాను, ఏం జరిగిందో కూడా నాకు తెలీదు అని చెప్పటంతో భూమి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పడిపోయిందేమో వెళ్ళి వెతుకు అని కేపీ చెప్పి ఉంటాడు. భూమి ఎక్కడ ఉందో ఏంటో అని కేపీ చీకట్లో నిలబడి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. భూమి స్పృహ లేకుండా ఇంకా సూర్య వాళ్ళ ఇంట్లో బెడ్పై పడుకొని ఉంటుంది. అప్పుడే భూమికి మెలకు రావటంతో లేచి చుట్టూ షాకింగ్గా చూసుకుంటూ ఉంటే, ఏం టెన్షన్ పడకు భూమి, మా ఇంట్లోనే ఉన్నావంటూ సూర్య ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇదిగో ఈ జ్యూస్ తాగు అని ఇస్తూ ఉంటే పర్వాలేదండి అని భూమి అంటుంది. పర్వాలేదేంటి, మళ్ళీ లేచి పరుగులు పెడతావా ఏంటి, నీకు కాస్తైనా శక్తి కావాలి కదా, తాగు భూమి అంటూ చేతిలో పెడతాడు. భూమి జ్యూస్ తాగుతూ ఉంటే, అయినా రోడ్డు మీద ఆ పరుగులు ఏంటి భూమి అని సూర్య నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు అపూర్వ గురించి చెప్పినా ఈయన నమ్మడు కదా అని భూమి మనసులో అనుకుంటూ, ఏమీ లేదు, మాకు తెలిసిన వాళ్ళకి బాగోలేకపోతే నేను పరుగులు పెడుతూ వెళ్ళాల్సి వచ్చింది, సమయానికి ఆటో కూడా దొరకలేదు అని భూమి అబద్ధం చెప్తుంది. నువ్వు అలా పరుగులు పెడుతూ నా కారు కింద పడిపోయావు భూమి, వేరొకరి కారు కింద పడిపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటి, నేను చూశాను కాబట్టి ఇంటికి తీసుకువచ్చాను, నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదా, ఎదుటి వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తే ఎలా అని సూర్య అంటాడు. ఏదో అప్పుడు అలా జరిగిపోయింది లేండి, ఇంతకీ నా ఫోన్ ఎక్కడా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఛార్జింగ్ అయిపోయింటే ఛార్జింగ్ పెట్టాను అని ఛార్జింగ్లో ఉన్న సెల్లును తీసుకొచ్చి భూమి చేతిలో పెడతాడు.
భూమి టక్టకా ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే, హలో హలో, నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను కదా అని చెప్పి నీ మీద సాఫ్ట్ కార్నర్ వచ్చిందని అసలు అనుకోకు. మీ ఆయన మీద కూడా నాకు సాఫ్ట్ కార్నర్ అస్సలు రాదు. నిన్ను తీసుకు వెళ్ళమని చెప్పటానికి మీ ఆయనకి ఫోన్ చేస్తున్నట్లు ఉన్నావు. వాడు కనుక ఇక్కడికి వచ్చాడు నా చేతిలో చచ్చాడే అని వాడిక్కడికి రాకూడదని సూర్య చెప్పటంతో, ఆహా కాదు కాదు, మా మామయ్యకి కావాలంటే చూడండి అని భూమి ఫోన్ చూపిస్తూ ఉంటుంది. సరే మాట్లాడంటూ సూర్య పక్కకు వెళ్తాడు. అమ్మ భూమి బాగానే ఉన్నావా, ఎక్కడున్నావమ్మా అని కేపీ మాట్లాడుతూ ఉంటే, మీరు టెన్షన్ పడకండి మావయ్య, నేను ఆ అపూర్వ నుండి ఎలాగో తప్పించుకో బయటికి రాగలిగాను అని భూమి చెప్తుంది. అసలు నీకేమైపోయిందో, అపూర్వ ఏం చేసిందో అని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని కేపీ అంటే, అసలు అపూర్వ నన్ను చంపటానికి రౌడీల్ని పెట్టిందని మీకెవరు చెప్పారు మామయ్య అని భూమి అనడంతో, ఇంకెవరమ్మా ఆ రాక్షసి అపూర్వనే చెప్పింది అని కేపీ చెప్తాడు. కానీ మావయ్య నేను ఆ అపూర్వ నుండి తప్పించుకు రాగలిగాను, కానీ కెమెరా అయితే ముక్కలైపోయింది మామయ్య అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో కేపీ చాలా షాకింగ్గా వింటూ, బాధపడకమ్మా భూమి, నిజం ఎక్కువ రోజుల్ని మనం దాచిపెట్టలేము, ఏదో ఒక విధంగా అది బయటికి వస్తుంది. నువ్వైతే క్షేమంగా ఉన్నావు కదా, నాకు అంతే చాలు అని కేపీ చెప్తాడు. తర్వాత గగన్ లాన్లో నిలబడి సూర్య భూమిని ఎత్తుకొని కారులో కూర్చోపెట్టుకోవటం, ఆ సంఘటననే పదే పదే గుర్తు చేసుకుంటూ చాలా కోపంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని వెనక వైపు నుంచి గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బావా అసలు నేను నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు బావా అని భూమి ఏడుస్తూ ఉంటే గగన్ భూమి చేతుల్ని విడిపించేసుకుంటాడు. అసలు ఏం జరిగిందో తెలుసా బావా అని భూమి చెప్పబోతూ ఉంటే ఏం మాట్లాడొద్దంటూ గగన్ చెయ్యి అడ్డు చూపిస్తూ ఉంటాడు. నీకు ఏమైతే నాకేంటి, అసలు నువ్వెవరు, who are you అని గగన్ నిలదీస్తూ ఉంటే అవేం మాటలు బావా అని భూమి అంటుంది. ఇష్, అంతకు మించి ఇంకొక మాట కూడా మాట్లాడకు, నేను తాళి కట్టాను నీ భార్యనని మాట్లాడతావు, అది ఒక అబద్ధం, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నిజం. మరి నీ ఇంట్లో ఎందుకు ఉండనిస్తున్నావని అడుగుతావా? నేనేమి ఇష్టపూర్వకంగా నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వటం లేదు, ఏదో మా అమ్మ ఇష్టం కోసం నిన్ను ఉండనిస్తున్నాను. మా అమ్మ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను. ఈ ఇంట్లో ఉండడం తప్ప కామన్ ఫ్యాక్టర్ ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని గగన్ చెప్తాడు. మన మధ్య ఏ సంబంధం లేనప్పుడు నీ జీవితంలో ఏం జరిగితే నాకేంటి? చూడు, ఇష్టానికి అనుగుణంగా ఎవరి జీవితం వాళ్ళు బ్రతకచ్చు, అలాగే నీ ఇష్టానికి అనుకూలంగా నువ్వు బ్రతకచ్చు, ఎవరితోనైనా బ్రతకచ్చు, ఎలాగైనా బ్రతకచ్చు అని గగన్ చెప్పి వెళ్ళటంతో భూమి ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర మీరాని కలవటానికి కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే కేపీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. హలో కేపీ, చచ్చిన పాముని ఇంకా చంపకు అని శరత్చంద్ర ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే, అసలు నేను తిరిగి వచ్చిన తర్వాత నన్ను కలవాలని కానీ నాతో మాట్లాడాలని కానీ మీరెందుకు ప్రయత్నించలేదు అని కేపీ అడగటంతో, చూడు, నేను నీకు ముఖం చూపించలేక పశ్చాత్తాపంతో రాలేదు, మాట్లాడలేదు అని శరత్చంద్ర అంటాడు. మీరు మాట్లాడకపోయినా నేనైతే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను మన గెస్ట్ హౌస్లోనే ఉన్నాను, వెంటనే రండి, నేను మాట్లాడాలి అని కేపీ చెప్పటంతో మరి మీరా అని శరత్చంద్ర అంటాడు. మీరా సంగతి తర్వాత, ముందు నేను మీతో మాట్లాడాలి, వెంటనే గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేయండి అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. అమ్మ మీరా, నీ చేతుల్లో శిక్ష అనుభవించకుండా మొట్టమొదట కేపీ చేతుల్లోనే శిక్ష అనుభవించడానికి వెళ్తున్నా అని శరత్చంద్ర మనసులో అనుకుంటూ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి, ఏంటి కేపీ, ఏంటి ఇదంతా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అసలు మీరేమనుకుంటున్నారు? ఆ అపూర్వ గురించి మీరేం చెప్పినా వినరు, పట్టించుకోరు. కానీ నీ పిచ్చి కూతురు భూమి ఉందే, నీ మనసు గెలుచుకోవాలని, ప్రేమించిన వాణ్ణి ప్రేమని గెలుచుకోవాలని తహతహలాడుతూ ఒక సాక్ష్యంతో ఇక్కడికి వచ్చింది. ఆ సాక్ష్యం కనుక మీరు చూసి ఉంటే శోభాచంద్ర గారు ఎలా అయితే సజీవ దహనం అయిపోయిందో అలాగే మీ చేతిలో ఆ అపూర్వ సజీవ దహనం అయిపోయి ఉండేది. కానీ అపూర్వ అంత ఛాన్స్ ఎవరికీ ఇవ్వదు కదా. ఆ అపూర్వ భూమి చేతిలో ఉన్న సాక్ష్యాన్ని ముక్కలు ముక్కలు చేసేసి రౌడీల చేత చంపించాలని చూసింది. ఇదంతా చెప్పినా మీరు నమ్మరు. కానీ మిమ్మల్ని నమ్మించటానికి ఇక్కడికి రమ్మని చెప్పలేదు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఆత్మహత్య చేసుకుని ఎందుకు చచ్చిపోవాలనుకున్నారు? అలా చేసే ముందు భూమి గురించి ఒక్క క్షణమైనా మీరు ఆలోచించారా? భూమి ఏమైపోవాలి అని కేపీ నిలదీస్తూ ఉంటే, అసలు కన్న తండ్రిని వద్దనుకొని తను ప్రేమించిన వాడి కోసం వెళ్ళిపోయిన భూమి గురించి నువ్వు మాట్లాడితే నాకు చాలా కోపం రావాలి. కానీ నేను నిన్ను చంపపోయాను కదా, అందుకని నీ మీద కోపం రావటం లేదు. నువ్వు ఏదైనా నన్ను శిక్షిస్తావేమో శిక్షించేసే, లేదంటే నా చెల్లెలు మీరా చేతిలో నేను శిక్ష అనుభవిస్తాను అని దండం పెడుతూ శరత్చంద్ర వెళ్తూ ఉంటే, ఆగండి, అసలు మీరాకి నేను నిజం చెప్తే కదా మిమ్మల్ని శిక్షించటానికి అని కేపీ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు? మరి మీరా నన్ను ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పిందని శరత్చంద్ర అంటే, అది వేరే విషయమై ఉంటుంది అని కేపీ చెప్తాడు. అయితే నువ్వు నిజం చెప్పలేదా? అయితే ఈ విషయం ఎప్పటికీ మీరాకి తెలీదని చెప్పనని చెప్పు కేపీ, నీకేం కావాలన్నా నేను చేస్తాను అని శరత్చంద్ర అనడంతో, నాకేం కావాలన్నా చేస్తారా, ఏదడిగినా చేస్తారా అని కేపీ అడగటంతో చేస్తానని శరత్చంద్ర మాట ఇస్తాడు. అయితే భూమిని కూతురుగా అంగీకరించండి అని కేపీ చెప్పగానే, అలాగే భూమిని కూతురుగా ఒప్పుకుంటాను అని శరత్చంద్ర చెప్తాడు. అయితే గగన్ మీకు అల్లుడు, మీరు ఒప్పుకుంటున్నట్లే కదా అని కేపీ చెప్పడంతో శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు.